కోతికి చెలగాటం, పల్లెకు ప్రాణసంకటం. నివాసాల మధ్య సంచరిస్తూ మనుషులపై దాడి. ఆసుపత్రులకు వేల సంఖ్యలో బాధితులు, భయంతో పరుగులెడుతూ గాయపడుతున్న పిల్లలు, మహిళలు. రైట్, బేసికల్గా ఏమవుతుందంటే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం చేయబట్టి ఊళ్ళల్లో ఉన్నటువంటి ఒక ఒక విధంగా చెప్పాలంటే మంచిదే. గ్రామీణ ఉపాధి హామీ పథకం వల్ల పిచ్చి చెట్లు అవన్నీ కూడా తీస్తూ ఉన్నారు. కొంచెం కంచెలు అంటే ఊళ్ళల్లో ఉన్నటువంటి కంచెలు, చిలకలు, అక్కడ ఉన్నటువంటి అక్కడ మొత్తం ఒక విధంగా చెప్పాలంటే అడవిని నాశనం చేయడం వల్ల వస్తున్నటువంటి కథ ఇది సీరియస్లీ. ఇంకొకటి దాంతోపాటుగా ఈ కోతులకు సంబంధించిన దాంట్లో ప్రతి ఊరు, ప్రతి గ్రామం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నమాట వాస్తవం. ఈ రూరల్ పీపుల్కి బాగా తెలుసు. అంటే జిల్లాల్లో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలకైతే కోతుల వల్ల ఎంత ఇబ్బంది అవుతుంది అనేది ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు. దానికి కారణం ఏంది, దానికి అనుకోని వాళ్ళ ఆ కోతులను తీసుకొని పోయి ఎక్కడ నల్లమల్లనో లేకపోతే వేరే అడవులలో దించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇబ్బడి ముబ్బడిగా పిల్లల మీద దాడి చేస్తున్నాయి, ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ మీద దాడి చేస్తూ ఉన్నాయి. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా కూడా కొంచెం చాలా ఇబ్బంది గురి చేస్తున్నటువంటి సందర్భం. కాకపోతే ఖచ్చితంగా ఈ కోతి జాతికి సంబంధించిన దాని మీద ప్రభుత్వం దృష్టి సారించాలి. దృష్టి సారించి వాటిని సంరక్షణ కేంద్రాలకు తీసుకెళ్తారో లేకపోతే ఇక్కడ అడవుల్లో వదిలిపెడతారో వదిలిపెట్టే ప్రయత్నం చేయాలి. కానీ ఊళ్ళలో చాలా ఇబ్బందిగా పడుతున్నటువంటి సందర్భం. ఇటు పంట చేలలో పడి అది నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి. చాలా అంటే తిండికి ఆమో ఆమోదయోగ్యమైనటువంటి చాలా చెట్ల మీద ఓవైపు ఏమైనా పండ్లతో తోటలలో, తర్వాత పంట చేలల్లో, కూరగాయలకు సంబంధించిన దాంట్లో కూడా చాలా ఇబ్బంది పెడుతుంది కోతులు. దీని మీద ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పేసి మనం కూడా ఒకసారి విజ్ఞప్తి చేద్దాం. ఎండాకాలం వస్తే గతంలో డాబాలపై వడియాలు నానబెట్టిన పప్పులు ఆరబెట్టుకునేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇంటి తలుపులకు గడియ పెట్టుకోకుండా ఉండలేని పరిస్థితి తలెత్తింది. బడికి వెళ్ళిన పిల్లలు ఇంటికి తిరిగి వచ్చే సమయంలో పెద్దలు కర్ర పట్టుకొని గేటు వద్ద నిల్చుంటారు. చిన్నారులకు ఇంటి బయట ఆడుకునేందుకు సైతం భయపడుతున్నారు. ఒకప్పుడు పల్లెలో ప్రతి ఇంటి ముందు ఏదో ఒక పండ్ల చెట్టు ఉండేది. ఇప్పుడు వాటిని నరికేస్తున్నారు. ప్రహారీలకు చిక్కుడు చిక్కుడు దొండ, బీర, అనపకాయ తీగలు అసలే కనిపించడం లేదు. వీటన్నిటి కారణం కోతులు. పొలాల్లో పనులకు వెళ్ళిన రైతులు, మహిళలు అమ్మో కోతులు ఇల్లు పీకి పందిరేస్తున్నాయేమో అని బెంగతో గడిపేస్తున్నారు. వనాల్లో ఆహారం దొరకని పరిస్థితుల్లో ఆకలి తీర్చుకునేందుకు వానరాలు గ్రామాల్లోకి వస్తున్నాయి. గుంపులుగా సంచరిస్తూ ఇళ్లకు చొరబడి ఆహార సామాగ్రిని చిందరవందర చేస్తున్నాయి. వాటిని ఎల్లగొట్టేందుకు ప్రయత్నించిన వారిపై దాడి చేస్తున్నాయి. రైట్, దీనికి సంబంధించిన దాని మీద ఒక ఆరు నెలల్లో జిల్లాల వారీగా కోతుల దాడుల సంఖ్య. ఖమ్మంలో రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు బాధితులు, యాదాద్రి భువనగిరి జిల్లాలకు సంబంధించి రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు, జగిత్యాల రెండు వేల ఐదు వందల అరవై నాలుగు అరవై ఎనిమిది, సూర్యాపేటలో రెండు వేల రెండు వందల అరవై ఐదు, భద్రాద్రి కొత్తగూడెం రెండు వేలు, నల్గొండలో పంతొమ్మిది వందలు, మహబూబాబాద్లో వెయ్యి వెయ్యి తొంభై ఐదు, ములుగులో తొమ్మిది వందలు. అంటే ములుగు ప్రాంతానికి సంబంధించి అక్కడ అడవులు బాగుంటాయి కాబట్టి ఊళ్ళలోకి వచ్చే పరిస్థితి చాలా తక్కువ. ఖమ్మంలో కూడా అడవులు బాగానే ఉంటాయి కానీ మరి ఎందుకో ఇబ్బంది, అక్కడ చాలా కోతుల వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనకు కూడా చాలా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ సిరిసిల్ల, భూపాలపల్లి, జనగాం, వరంగల్ సంబంధించి కూడా కొంచెం అర్బన్కు దగ్గర ఉంటాయి కాబట్టి అక్కడ ఒక చికిత్సకు పదివేలు. చేతి కట్టులో ఉన్న ఈ బాలుడి పేరు కృష్ణ, ఊరు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు. ఇటీవల పాఠశాల వెళ్తున్న దారిలో కోతులు వెంబడించా తప్పించుకునే ప్రయత్నంలో కింద పడుతూ చేయి విరిగింది. చికిత్సకు పదివేలు అయినట్టుగా బాలుడి తల్లిదండ్రులు చెప్పారు. ఈ జిల్లాలో గత ఆరు నెలల్లో రెండు వేల మంది కోతుల బార పడ్డారని చెప్పేసి ఒక వార్త అయితే వస్తూ ఉంది.